Hi hello welcome back to our channel అండి. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా high rich in protein recipe అన్నమాట, ఎగ్ రెసిపీ. అదిలో egg keema recipe అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్ ఎగ్ రెసిపీస్లలో egg keema అనేది డిఫరెంట్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ప్రతిసారి ఇలానే egg keema రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఎగ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాము, కానీ ఈ విధంగా ప్రిపేర్ చేయండి, ఇంకా ఎగ్ కర్రీ మర్చిపోయి ఈ ఎగ్ కీమానే తయారు చేస్తారన్నమాట. ఫస్ట్ అయితే నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. వాటిని మంచిగా బాయిల్ చేసేసుకొని పీలప్ చేసి పక్కనైతే ఉంచేసాను. ఇంకా తర్వాత స్టవ్ అయితే వెలిగించేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మరి ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. ఈ కాలంలో ఆయిల్ ఎక్కువగా తిన్నా కూడా కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి మనకు కర్రీలో ఎంతైతే అవసరానికి సరిపడుతుందో అంతవరకే ఆయిల్ యాడ్ చేసుకోవడం మంచిది. నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఐదు ఎగ్స్కి నేను ఇక్కడ రెండు ఉల్లి ఉల్లిపాయలను అయితే తరిగాను. అదిను సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు స్పైస్ ఎక్కువగా ఉంటే ఒకటి సరిపోతుంది. ఆ తర్వాత స్పైసీ తక్కువగా ఉంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేయండి. అలానే కాదు సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అంటే గోల్డెన్ బ్రౌన్ లైట్గా టర్న్ అవుతుంది కదా కలర్ అనేది, ఆ టైంలో మాత్రమే మనము మంచిగా ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత ఆ టైంలో మాత్రమే మనం ఏం చేయాలంటే టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలి. కానీ టమోటాలు యాడ్ చేసుకునే ముందరే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవడం మంచిది. ఆనియన్స్ వేయకముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడు వేయకూడదు. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా మాడిపోతుంది కాబట్టి ఆనియన్స్ వేసిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తే ఆ పచ్చిదనం అంతా వెళ్ళిపోయిన తర్వాత టమోటాలు ఉంటాయి కదా, నేను ఇక్కడ టమోటాలు అయితే మూడు తీసుకున్నానండి. ఎందుకంటే మనకి ఈ ఎగ్లో మనకు కొంచెం గ్రేవీని ఇచ్చేది ఈ టమోటా పండ్లే కాబట్టి నేను ఇక్కడ మూడు టమోటా పండ్లు అయితే తీసుకున్నాను. వాటిని కూడా సన్నగా తరిగి పెట్టుకొని అందులో యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత టమోటా ముక్కలన్నీ మెత్తబడిపోవాలి. అప్పుడు మాత్రమే చిటికెడు పసుపు, తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే టైంలో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కీమా అంటే మనము ఇట్లా మంచిగా గ్రేటర్తో చోప్ చేసుకోవాలన్నమాట ఎగ్స్ని. ఎల్లో సోనా మరియు వైట్ సోనా రెండింటిని చోప్ చేసుకోవాలి. అలా చోప్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకో ఇందులో పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మనం కలిపేయకుండా అట్నే ఉంచేయాలండి. అలా ఉంచినప్పుడు మనకి టమోటా అలాగే ఏవేవైతే మనం మసాలా అన్నీ యాడ్ చేసాం కదా వాటిలోనే కొద్దిసేపు కొంచెం ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత వాటర్ కొంచెం యాడ్ చేయాలండి. ఒక చిన్న టీ కప్పు గ్లాస్ లెక్కన అందులో ముప్పావు వంతు వాటర్ సరిపోతుంది. వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, గ్రేవీ అనేది పల్చగా అయిపోతుంది. అందుకనేసి వాటర్ చూసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా మరియు చికెన్ మసాలా అయితే డెఫినెట్లీ యాడ్ చేయడం మంచిది. ఎందుకంటే చికెన్ మసాలా యాడ్ చేయడం వలన ఆ లైట్గా నీచు వాసన అనేది వచ్చినా కూడా వెళ్ళిపోతుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చికెన్ మసాలా మరియు గరం మసాలా కంపల్సరీగా యాడ్ చేయండి. ఆ తర్వాత కొంచెం గరం కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నీట్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా వేడి వేడిగా ఈ ఎగ్ కీమా అయితే తయారైపోయింది. మీ ఇంటిల్లిపాదికి ఈ ఎగ్ కీమాని సర్వ్ చేయండి. అలాగే మంచి రిజల్ట్స్ని పొందండి. ఆ తర్వాత వాళ్ళ నుంచి ప్రశంసల వర్షం అయితే మీ మీదికి కురుస్తుందన్నమాట. అలాగే వీడియో మొత్తం నచ్చితే ఒక చిన్న like, share, subscribe to our channel. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం please subscribe and tap to bell icon. మరొక వీడియోలో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune guys.